ఓం నమః శివాయ. ఆత్మీయ బంధుమిత్రులకు మంగళవారపు శుభోదయ శుభాకాంక్షలు. మా ఇంటి దైవం శ్రీరామ భక్త వినుకొండ శ్రీ గుంటి ఆంజనేయ స్వామి వారు, శ్రీ వల్లీ దేవసేన సమేత తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల అనుగ్రహంతో మీరు మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిత్యనూతనంగా నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాలని కోరుకుంటూ మంగళవారం ఈరోజు ఏవిబి మంచి మాటలు. నేడు ప్రపంచం గురించి తెలుసుకోవాలంటే చేతిలో మొబైల్ ఫోన్ ఉండాలి. మన ఇంటిలో జరిగే విషయాలు తెలుసుకోవాలంటే మన చేతిలో ఫోన్ పక్కన పెట్టాలి. తల్లిదండ్రుల నీడలో ఉన్నంతకాలం తెలియదు బాధ్యతలు అంటే ఏమిటో అని, చదువు అయిపోయేదాకా తెలియదు సమాజం అంటే ఏమిటి అని, కష్టం వచ్చే వరకు తెలియదు జీవితం అంటే ఏమిటో అని, చదివి అర్థం చేసుకుంటే తప్ప తెలియదు నేను చెప్పాను అని. మన జీవితంలో ఆనందం, నమ్మకం అనేది అమ్మకానికి దొరకవు. ఆనందాన్ని మనుషులతో పంచుకోవాలి, నమ్మకాన్ని మనస్సుతో పెంచుకోవాలి. ఇతరుల జీవి ఇతరుల జీవితాలతో నీ జీవితాన్ని పోల్చుకోకు. నువ్వు వారిలా ఉంటే నీకంటూ సొంత జీవితం ఏముంటుంది నేస్తమా? మనం ఎప్పుడూ పావలా మనం మనం ఎప్పుడూ పాలలా ఉండాలి, నీళ్లలా కాదు. పాలల్లో ఎన్ని నీళ్లు పోసినా తన రంగుని కోల్పోదు, కానీ నీళ్లల్లో కొన్ని పాలు పోసినా తన రంగును కోల్పోతుంది. ఏది మారినా బుద్ధి, మన బుద్ధి మన మనస్సు మారకూడదు. మనకు మంచితనానికి లభించే బహుమానాలు, అవమానాలు, అపనిందలు. ఎవరు నిజాయితీగా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగానే ఉంటారు. మనం చచ్చాక శవంగా మారే శరీరం, ఎవరికీ కనబడని మన ఆత్మ, మట్టిలో కలిసే మాంసం ముద్ద, శరీరంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకొని అనుబంధాలు, దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేయడం, పగలు ప్రతీకారాలు, సాటి వారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందం పొందటం, ఇది నేటి కలియుగ మానవ సమాజం. ప్రకృతిలోని మంచి గుణాలను గ్రహిస్తూ సమాజానికి మంచి జరిగేలా మన ప్రవర్తన ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.